సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయం. అయితే మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి గ్రహ రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి. అయితే నవగ్రహాలకు సంబంధించి సూర్యుడికి కెంపు, చంద్రుడికి ముత్యం, ఇంకా కుజుడికి పగడం, అలాగే రాహువుకి గోమేదకం, గురువుకి పుష్యరాగం, అలాగే శనీశ్వరునికి నీలం, బుధగ్రహానికి పచ్చ, ఇంకా శుక్రగ్రహానికి వజ్రం, అలాగే కేతువుకి వైఢూర్యం అన్వయించబడ్డాయి. ముఖ్యంగా ఈ రత్నాలను ధరించడం వల్ల మనకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి. అలాగే ఎలాంటి చిక్కుల నుంచి తప్పించుకోవడానికి, మన జీవితంలో పురోగతి రావడానికి ఈ రత్నం ధరించాలి. మకర రాశిలో జన్మించిన వారు ఏ రత్నాన్ని ధరించితే అనుకూలంగా ఉంటుందో చూద్దాం. మకర రాశికి జన్మించిన వారు సహజంగానే చాలా ధైర్యవంతులు, అలాగే చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. ఏదైనా పనిని పూర్తి చేయాలి అని అనుకున్నారు అంటే ఆ పని పూర్తి అయ్యే వరకు అస్సలు విడిచిపెట్టరు. ముఖ్యంగా మకర రాశికి చెందిన వారు సమయాన్ని, సందర్భాన్ని బట్టి వ్యవహరించడంలో దిట్ట. వీరు చాలా సృజనాత్మకత కలిగినటువంటి వ్యక్తులు. అలాగే makara rasi వారు ఎంత ప్రేమపూర్వకంగా ఉంటారో వారికి అన్యాయం చేస్తే అంతకు మించినటువంటి ద్వేషాన్ని కూడా వారిపై చూపించుతారు. అందుకే మకర రాశికి చెందిన వారికి ఎవరూ కూడా మోసం చేయడం కానీ అబద్ధం వారితో చెప్పడం కానీ చేసేటువంటి ప్రయత్నం అస్సలు చేయకూడదు.
మకర రాశికి చెందినవారు నీలి రత్నాన్ని ధరించడం చాలా మంచిది. ముఖ్యంగా నీల రత్నాన్ని ధరించినట్లయితే వారికి అన్ని విషయాలలో ఎదుగుదల ఉంటుంది. మకర రాశిలో జన్మించిన వారికి అధిపతి శనీశ్వరుడు. అందుకే ఈ రాశిలో జన్మించిన వారు తప్పకుండా కూడా నీలంను ధరించాలి. అయితే నీలంలో ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి. అందులో ఇంద్రనీలము, మయూర నీలము, నీలమణి నీలము అని మూడు రకాలుగా ఉంటాయి. అందుకే మకర రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా నీల రత్నాన్ని ధరించడం చాలా మంచిది. ముఖ్యంగా శనిగ్రహ దోషాలు తొలగిపోవాలి, ఏలనాటి శని దశలో వీరికి ఎలాంటి కష్టాలు రాకూడదు, ఇంకా ఏలనాటి శని దోషాలు నివారించాలి అంటే రత్నశాస్త్ర నిపుణుల ప్రకారం వీరు నీలి రత్నాన్ని ధరించడం చాలా మంచిది. ముఖ్యంగా మకర రాశిలో జన్మించిన వారు నీల రత్నాన్ని ధరించినట్లయితే వీరికి ఆయుష్ పెరుగుతుంది, అలాగే బలం పెరుగుతుంది, అన్ని విషయాలలో కూడా బుద్ధి కుశలత కలుగుతుంది, వీరి తెలివితేటలు పెరుగుతాయి. ఆకస్మికంగా జరిగేటువంటి ప్రమాదాలు అంటే దొంగ అంటే దొంగతనం కానీ ఆకస్మిక దుర్ఘటనలు కానీ వీరి వరకు రావు. ముఖ్యంగా వీరు నీలి రత్నాన్ని ధరించినట్లయితే వీరి వరకు రావాల్సినటువంటి సమస్యలు వీరి వరకు రాకుండానే పరిష్కారం అవుతాయి. అలాగే నీలి రత్నాన్ని ధరించడం మకర రాశి వారికి అన్నింటి విషయాలలో కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే స్వచ్ఛమైన నీలంను గుర్తించాలి అంటే స్వచ్ఛమైన నీలం ఎప్పుడూ కూడా మెరుస్తూ ఉంటుంది. అలాగే ఎక్కువగా శుభ్రంగా మాత్రం ఈ రత్నం కనబడదు. ముఖ్యంగా ఈ రత్నంపై చారలు అనేవి ఉంటాయి. అసలైన నీలంను నీరు నింపినటువంటి గాజు గ్లాస్లో వేస్తే ఆ నీటి ఆ నీరు మొత్తం కూడా నీలి కిరణాలు కలిగి నీలి రంగులోకి మనకు కనబడుతూ ఉంటుంది. ఇంకా అసలైన రత్నాన్ని ఎండలో ఉంచితే అది నీలి రంగు కలిగినటువంటి కిరణాలను బయటికి వెదజల్లుతుంది. నీలి రత్నం కిరణాలను మనము ఎండలో మనము చూస్తాము. అలాగే నీలి రత్నం కలిగినటువంటి దానిని గాజు గ్లాస్లో వేస్తే ఆ నీరంతా కూడా నీలి రంగంలో కనబడుతుంది. అలాగే మకర రాశికి చెందినవారు శనివారం రోజు శుచిగా స్నానం ఆచరించి ఇంట్లో నిత్య పూజ చేసిన తర్వాత సూర్యోదయానికన్నా ముందుగానే ఈ నీలి రత్నాన్ని ధరించవలసి ఉంటుంది. అయితే వీరు వీరి ఎడమ చేతి మధ్య వేలుకు ధరించడం మంచిది. వెండి లోహంతో పొదిగించుకున్నటువంటి నీలి రత్నాన్ని కనుక మకర రాశి వారు ధరించినట్లయితే సకల సంపదలు చేకూరుతాయి. అయితే ధరించే ముందు ఆ రత్నము కలిగినటువంటి ఉంగరమును గంగాజలంతో కానీ పాలతో కానీ శుద్ధి చేసిన తర్వాత శని ధ్యాన శ్లోకమును కనీసం నూట తొంభై సార్లు అయినా సరే ధ్యానించిన తర్వాత మాత్రమే వెండిలో పొదిగినటువంటి నీలి రత్నమును ధరించడం చాలా మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.